హలో అండి, welcome back to our channel. నేను మీ Anu Reddy. ఈరోజు మనం చిప్స్ ప్యాకెట్స్ యూజ్ చేసుకు ఎలా మనం గడప ముగ్గులు వేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. ఓన్లీ చిప్స్ ప్యాకెటే కాదండి, థిక్నెస్ ఏదైతే కవర్స్ వస్తాయో, ఇప్పుడు మనం ఏదైనా ఆర్డర్ చేసుకుంటాం కదా అద్దాలు అలాంటివి, సో వాటిని కూడా థిక్నెస్ ఉన్న పేపర్ని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను చిప్స్ ప్యాకెట్ యూజ్ చేసి ఎలా మేక్ చేసుకోవచ్చో చూపిస్తానమాట. ఫస్ట్ చిప్స్ ప్యాకెట్ని మనం నీట్గా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు ఎలాగంటే అలా దాన్ని ఓపెన్ చేసి ఉంటాం కదా. సో నీట్గా కట్ చేసుకుని దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసుకోండి, లేదా వాష్ అన్నా చేసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం నార్మల్గా పడవ చేసుకుంటాం కదా పేపర్ బోటు, సో దాన్ని ఎలాగైతే ఫోల్డ్ చేసుకుంటామో సో ఆ సైజులో అలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని రెండోసారి ఫోల్డ్ చేసుకుంటాము. సో అప్పుడు నాలుగు పేపర్లు అవుతాయి అనమాట. మళ్ళీ దాన్ని ఇంకోసారి ఫోల్డ్ చేస్తే సో అటు రెండు ఇటు రెండు అవుతుంది. సో అంటే సేమ్ మనం మిక్చర్ పొట్లం కడతాం కదా, సో ఆ షేప్లో వస్తుంది అనమాట. అలా ఫో ఫోర్త్ టైం ఫోల్డ్ చేసినప్పుడు ఇది వచ్చేసి నాలుగు రెక్కల ఫ్లవర్ అవుతుంది అనమాట. పెటల్స్ మాదిరి ఫోర్ పెటల్స్ మాదిరి వస్తుంది ఇది. సో మనం ఫోర్త్ టైం ఫోల్డ్ చేస్తే ఫోర్ ఫోర్ ఎయిట్ పెటల్స్ వస్తాయి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేయండి. దీన్ని మార్క్ వేసుకుని కూడా మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ మార్క్ వేసుకోకుండా జస్ట్ చూపిస్తున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకొని మీరు సైడ్స్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మీరు గడపకి పెట్టేటప్పుడు కూడా సైజుని చూసుకొని మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. ఫోర్ ఉందన్నమాట. సో ఇది ఒకసారి సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ దాని సైడ్లో కట్ చేసినాం కదా, దాంతో వచ్చేసి మనం గడపకి నామాలు పెడతాం కదా. సో కుంకుమ పెట్టేటప్పుడు పసుపు పెట్టేటప్పుడు దానికంటే ముందు మనం పెయింట్తో వేసుకుని ఉంటాం కదా అక్కడ మార్కు. సో దాన్ని కూడా ఎలా నీట్గా వేసుకోవాలో జస్ట్ మీరు పెన్తో అన్నా ఎలా డ్రా చేసుకోండి, లేదా మీరు కట్ చేసుకునేకి షేప్ నీట్గా వస్తుంది డైరెక్ట్ కట్ చేసినా కూడా అని మీకు అనిపిస్తే షేప్ డై డైరెక్ట్గానే కట్ చేసుకోండి. సో మీరు నాము ఎంత వెడల్పన్నా పెట్టుకోవచ్చు, లెంత్లో అన్నా పెట్టుకోవచ్చు, పెటల్స్ షేప్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ నామంలో కట్ చేస్తున్నాను, పైన కింద వచ్చేసి సో వి షేప్ లాగా వస్తుంది అనమాట.
సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఇంకోటి ఏదంటే దీన్ని మీరు వరలక్ష్మి పండగ టైంలో మనం నార్మల్గా టెంకాయకి లక్ష్మి కూర్చోపెట్టకుండా టెంకాయనే లక్ష్మీలాగా కూర్చోపెడుతూ ఉంటాం కదా పసుపంతా పూసి, ఆ టైంలో కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. నామ పెట్టుకో దేవుడికి బొట్టులా పెట్టడానికి. సో దీన్ని యూజ్ చేస్తూ మనం పసుపు కుంకుమ పెట్టామంటే నీట్గా కనిపిస్తుంది అనమాట షేప్ అనేది. సో ఇదైన తర్వాత మళ్ళీ రెండు చేసుకున్నాం కదా, థర్డ్ వన్ చూద్దాము. సో ఇది కూడా అంతే, నాము ఇంకా కొంచెం డిఫరెంట్గా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్ డ్రా చేసుకోకుండా డైరెక్ట్ కట్ చేసి చూపిస్తున్నాను. సో మనం నామ్ అనేది ఎంత డిఫరెంట్గా అయినా చేసుకోవచ్చు అనమాట. చిన్నగా లెంత్లో వచ్చేలాగా, వి షేప్ కాకపోయినా కూడా యూ షేప్ లాగా కూడా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఏదైతే ఎక్స్ట్రాస్ ఉందో అది నీట్గా కట్ చేసుకున్నామంటే మనము గడప పెట్టేటప్పుడు స్టిక్ చేసుకుని దానిలో పెయింట్ వేసే పెయింట్తో రా డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. సో నెక్స్ట్ చూద్దామండి. ఫస్ట్ ఒకసారి ఫోల్డ్ చేసుకున్నాను, సెకండ్ టైము ఫస్ట్ వన్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ సెకండ్ ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ థర్డ్ థర్డ్ టైం ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఫోర్ పెటల్స్ వస్తాయన్నమాట. ఫోర్త్ టైం ఫో ఫోల్డ్ చేస్తే మీకు ఎయిట్ పెటల్స్ అనేవి వస్తాయన్నమాట. సో మనం ఎన్ని ఫోల్డింగ్స్ అయితే చేస్తామో దాన్ని బట్టి పెటల్స్ అనేది ఎక్కువ వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను థర్డ్ వరకు మాత్రమే ఫోల్డ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫోర్ ఎయిట్ పెటల్స్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఫోర్ పెటల్స్ కోసం నేను సో ఇలా చే త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసుకున్నాను. సో ఇలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండేదంతా నీట్గా కట్ చేసుకునేసి మీరు మధ్యలో ఎక్కడైనా డాట్స్ కావాలి పెటల్స్ పక్కన అనుకుంటే మధ్యలోనే అక్కడక్కడ కట్ చేసుకున్నామంటే విత్ డాట్స్ కూడా పెట్టచ్చు, అలాగే అయినా పెట్టచ్చు. డిజైన్ చూసే కూడా పేపర్లో కూడా బాగుండాలి అంటే ఇలా సైడ్స్లో కట్ చేసేటప్పుడు ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఫోర్ మీరు దీన్ని ఎలాగైనా మనము షేప్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను టోటల్ ఫోర్ అనేటివి మీకు చేసి చూపిస్తున్నాను. ఫోర్ టైప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇది ఎక్స్ట్రా ఉండేది, సో మా గడప కంటే ఇది ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి నేను ముందే కట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటి, ఇది మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఎంత మా దానిపైన మార్క్ అంతా పడి ఉంటుంది కాబట్టి ఇది నీట్గా లెవెల్గా రావాలంటే ఏదైనా నోట్బుక్లో పెట్టేసి మీరు ఆ నోట్బుక్ పైన వెయిట్ పెట్టారంటే అది నీట్గా అవుతుంది. సో నేను ఇక్కడ గడపకేసి చూపించట్లేదు, నేను టేబుల్ పైన వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మా గడపకి వేయాలంటే ఇంక మా ఓనర్ పరిగెత్తుకొని వస్తుంది. సో అందుకనేసి నేను వేయట్లేదు, ఇక్కడ నైన్ పాలిష్ వేసి చూపిస్తున్నాను. సో మా హౌస్ ఓనర్తో కొంచెం కష్టం కాబట్టి సో మళ్ళీ నేను ఆమెతో ఎందుకు అనిపించుకోవడం అని నేను జస్ట్ ఇలా చూపిస్తున్నాను అనమాట.
సో సేమ్ మీ ఆల్రెడీ మనం కట్ చేసాం కాబట్టి ఈజీగా వేసుకోవచ్చు. పెయింట్ అనేది సైడ్కి పోతుంది అనే టెన్షన్ ఉండదు, ఎందుకంటే మనము గమ్ టేప్తో ఆ ఫోర్ కార్నర్స్ అనేది నీట్గా వేసింటాం కాబట్టి టైట్గా మనం లాక్కునే కొద్దీ అక్కడ గ్యాప్ అనేది పడకుండా నీట్గా వస్తుంది అనమాట. సో ఇది పెటల్స్ది ఫోర్ పెటల్స్ తీసుకున్నాం కదా. సో మీరు దీన్ని పెటల్స్ అనేది పైకైనా వచ్చేలా చేసుకోవచ్చు, లేదా సైడ్స్ మాత్రమే వచ్చేలా కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు వేసేటప్పుడే పేపర్ని ఏదైతే మనము గమ్ టేప్ యూస్ చేసి స్టిక్ చేస్తున్నామో అప్పుడే నీట్గా లాక్కొని మనం గమ్ టేప్ అనేది వేసామంటే సో పేపర్స్లో చుట్టూ ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా పెయింట్ అనేది ఆ మార్క్లో మాత్రమే వస్తుంది అనమాట నీట్గా. సో ఇలా చేయడం వల్ల చుట్టూ షేప్ అవుట్ కాకుండా ఉంటుంది. ఇలా చిప్స్ ప్యాకెట్స్ లేదా ఏదైనా థిక్ థిక్నెస్ ఉన్న పేపర్ యూస్ చేసి చేయడం వల్ల సో మనం ఎక్కువ సార్లైనా యూస్ చేయొచ్చు, నెక్స్ట్ టైం కూడా యూస్ చేయొచ్చు, లేదా పడేయచ్చు అనమాట. వేస్ట్ అనేది ఏమి ఉండదు. సో ఇలా చేసుకోవడం వల్ల మనం డైరెక్ట్ బ్రష్ డైరెక్ట్ బ్రష్తో వేసేటప్పుడు షేప్ అవుట్ కావచ్చు. సో ఇలా మనం మార్క్ పేపర్తో కట్ చేసుకుని వేయడం వల్ల సో అది నీట్గా వస్తుంది అనమాట, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను పేపర్ అనేది కొంచెం లూజ్గా వేయడం వల్ల అక్కడక్కడ డాట్స్ అనేది తగిలాయన్నమాట. సో మనం వేసేటప్పుడే పేపర్ అనేది నీట్గా ఏదైతే వేసుకుంటామో దాన్ని బట్టి సో మన షేప్ అనేది షేప్ అవుట్ కాకుండా నీట్గా వస్తుంది అనమాట ముగ్గు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సో మీకు నచ్చుతుంది. సో ఇలా పేపర్తో నేను నీట్గా చేసుకున్నాను అనమాట. పేపర్తో అయితే ఇంకా ఎక్కువ డిజైన్స్ కట్ చేశాను నేను. సో ఇదేమంటే మనం పెయింట్ అనేది పేపర్కి తగలకుండా వేసామంటే పేపర్ ఎక్కడ పెయింట్ తగిలి నానిపోకుండా ఉంటుంది అనమాట. సో అలా పేపర్ అనేది నానిపోతుంది కాబట్టి నేను కవర్తో, చిప్స్ కవర్తో చేశాను. సో ఇలా చాలా వరకు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.